భూమిపై పెట్టుబడి కరిగేది కాదు, కాలంతో పాటు పెరిగేది. చెప్పుడు మాటలు విని భూమి కొనాలనే నిర్ణయాన్ని నిర్లక్ష్యం చేయకండి. దీనివల్ల నష్టపోయేది మీరే, మీకు చెప్పిన వారు కాదు. హలో ఫ్రెండ్స్, నేను మీ Sanjay Nayak. మీరు గనక సిటీకి దగ్గరుండి అన్ని రకాల డెవలప్మెంట్స్ ఉండి, అన్ని రకాల కనెక్టివిటీస్ ఉండి, సిటీకి నియర్ బై ఉండి, ఫాస్ట్గా గ్రోత్ అయ్యేటువంటి ప్రైమ్ లొకేషన్లో HMDA and DTCP MUDA approved layouts మా దగ్గర అవైలబుల్ ఉన్నాయి. మీరు గనక మీ పిల్లల కోసం ఒక మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి, రానున్న రోజుల్లో మంచి రిటర్న్ రావాలి, రిటర్న్ ఆన్ ఇన్వెస్ట్మెంట్ అద్భుతంగా ఉండాలి అనుకుంటే ఇప్పుడే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి లేదా మా టీమ్మేట్స్కి కాల్ చేయండి. మీకు ఒక మంచి ప్రాజెక్ట్ చూపిస్తాం, దగ్గరుండి సర్వీస్ ఇస్తాం, సపోర్ట్ చేస్తాం. మీరు మీ ఫ్యామిలీతో పాటు ఒకసారి మా ఆఫీస్కి రండి లేదా మా వెంచర్ విజిట్ చేయండి. వెంచర్ చూసిన తర్వాత నచ్చితేనే ప్లాట్ కొనండి. ప్లాట్ కొనడానికి సరైన టైం ఇదే. ఈ టైంలో ప్లాట్ కొని ఒక 5 నుంచి 10 సంవత్సరాలు వేచి ఉండగలిగితే అద్భుతమైన రిటర్న్స్ వస్తాయి. ఫుల్ డీటెయిల్స్ కోసం ఇప్పుడే కాల్ చేయండి. మేము మీ Sanjay Nayak. Thank you.